తమాషైనది విషయం ఏంటంటే, వెదురు బుట్ట అంటే తెలుసా అమ్మ? అల్లితే అవుతుంది బుట్ట. ఆ బుట్ట గొప్పతనాన్ని మనం అర్థం చేసుకోవాలి అంటే అల్లేవాడు ముఖ్యమా, వాడి చేతుల్లో ఉన్న వెదురు పుల్లలు ముఖ్యమా, అందులో ఒకటే ముఖ్యమా, ఆ చెట్టు ముఖ్యమా? చాలా కష్టం ఇది చెప్పడం. ఎందుకంటే అన్నీ కలిపితేనే వెదురు బుట్ట అవుతుంది. అమ్మ నిజం, నాన్న పరిచయం. అమ్మ నిజం, నాన్న పరిచయం అంటే దీని అర్థం ఏంటి తెలుసా? నాన్ననే అతను ఎవరు అంటే అది చెప్పాల్సింది తల్లి. వారి గొప్పతనాన్ని వెనక ఉన్నదంతా అంజిలమ్మ. మనం ఇంతసేపు చర్చించుకుంటున్నాం వారి గురించి, కానీ వారి వెనక ఉన్న ఒక అద్భుతమైన శక్తే అంజలీదేవి గారు. ఆ మాతృత్వమే 10 మంది పిల్లలు. ఆలోచించండి ఒకసారి, ఆయన దగ్గర టైం కూడా లేదు ఇంటికి వచ్చి స్పెండ్ చేయడానికి. వీళ్ళు చెప్పిన ఇన్ని కార్యక్రమాల్లో ఆయన దగ్గర టైం ఉందా ఎక్కడైనా చెప్పండి? ఏడైనా టైం కనిపించిందా ఆయన ఉన్న షెడ్యూల్లో? ప్రిస్క్రిప్షన్ ప్యాడ్ కూడా మహానుభావుడు కార్లు పెట్టుకునేవాడంట. మరి ఎవరు పెంచారు ఈ పిల్లల్ని? ఆ తల్లి పెంచింది ఆ పిల్లల్ని. ఇందాక ఈ మహాతల్లి అన్నారు, అసలు ఎప్పుడూ దానాలు చేసేవాడు మా నాన్న, మరి ఎలా గడిచిందో మా ఇల్లు. అమ్మ వల్ల గడిచింది మీ ఇల్లు. ఆ తల్లి ఒకరోజు పస్తుందేమో, ఎవరికి తెలుసు? జాబితా ఎవరి దగ్గర ఉంది? చెక్ లిస్ట్ ఎవరి దగ్గర ఉందండి? ఆయనంత మహానుభావుడు అయ్యాడంటే ఆయన మహానుభావుడు అవ్వడానికి కావలసిన సమయాన్ని ఆయన బయట కేటాయించడానికి సహకరించింది అంజిలమ్మ. అక్కడ ఎంత టైం ఆ తల్లి జీవితంలో ప్రతి ఒక్కటి నేర్పించడానికి పిల్లలకి పెట్టింది, భర్తకు ఇచ్చింది, సమాజానికి ఇచ్చింది. ఆవిడ వెనకాల అలా తెలియని శక్తిగా మిగిలిపోయింది. పరమేశ్వరుడిని ఎంతటి జగత్ సృష్టికర్త కింద మనం చూసినా, భోలేశంకరుడి కింద చూసినా, ఏమీ పట్టని విభూతిధారి కింద చూసినా, అంతటి శంకరుడికి కూడా శవం రూపంలో ఉన్న ఆయనకి శక్తినిచ్చి శివుడిని చేసిన ఆదిపరాశక్తి అసలు తల్లి స్వరూపం. ఈరోజు ఆయనని శంకరుడి కిందనే అందరూ మాట్లాడుతున్నారు. నాకు తెలిసి ఈయనకేది పట్టదు, ఈయన చర్మాంబరధారి, బూడిద రాసుకుంటాడు, ఇదే ఇంచుమించు ఇదే సంభాషణ మీరు అందరూ చేస్తున్నారు. అంతటి వాడికి శక్తినిచ్చిన అసలు శక్తి స్వరూపిణి ఆవిడ. అలా ఒక స్త్రీ అవ్వగలిగిన నాడు ఆవిడ పిల్లలు ఈ విధంగా తయారవుతారు, ఆవిడ భర్త ఆ విధంగా అవుతాడు, ఆవిడ జగజ్జనని కింద కొనియాడబడుతుంది. నేను రావడానికి కారణం కూడా 10 మంది బిడ్డలను, భర్తని దేదీప్యమానంగా ఆవిడ అంత వెలుగుకి తీసుకొని వచ్చింది.
ఆవిడ అసలు శక్తి వీళ్ళ వెనకాల. అంత లలితా సహస్రనామంలో కూడా ముందు మాట వచ్చేది శ్రీమాత. అంటే అమ్మవారు ఏం చెప్తోందంటే, అమ్మా స్త్రీలారా, ఆ తర్వాత వచ్చే మహారాజ్ఞిని మాత్రమే మీరు చూసి ఉమెన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నారు, దాని ముందు ఉన్న మాతను ఫస్ట్ గుర్తించండి తల్లులు అని చెప్తాంది. అదే మళ్ళీ Anjanamma గారు ఇక్కడ. She is the sole energy and power behind the great doctor గారు. ఒక వ్యక్తి రాజకీయంలో వెళ్ళాలి అని అంటే ఆ భార్య సహకారం ఎంత కావాలి? ఆవిడ అన్నారు, ఇంటికి డ్రైవర్ వస్తే కూడా మాకు అన్నం పెట్టినట్టే పెట్టేది వాళ్ళకి. అంటే ఆవిడ అన్నం పెట్టడం ఒక్కటే చూస్తున్నాం మనం, అది కాదు మనం కూడా తెలుసుకోవాల్సింది. ఎవరినైనా సరిసమానంగా చూడాలనేది ఆవిడ ఆల్రెడీ చెప్పి చెప్పక పిల్లలకి నేర్పించేసింది ఆవిడ. నాన్న మనం అందరం మనుషులమే, ఆకలి అందరిది ఒక్కటే, భార్యలను గుర్తించండి. ఆయన ఏం గుర్తించాడో అది మనకు తెలియదు, బిడ్డలకు తెలుస్తుంది. కానీ మీ అందరి బాధ్యత ఏమిట్రా అంటే, ఎంతో అందమైన దాంపత్యం నుంచే ఇంతటి ఒక ఆయనకున్న ఒక సక్సెస్ బయటకు వచ్చి ఉంటుంది కాబట్టి ఇంత చక్కటి డాక్టరు, ఆవిడ ఆడబడుచు, అంత ఈజీనా ఆడబడుచు మా అన్న గ్రేట్, మా అన్న గ్రేట్, మా అన్న గ్రేట్ అనిందంటే ఆవిడ ఎన్నిసార్లు పాపం ఆ వదిన గారు పిలిచి ఆవిడని కూడా మర్యాద చేస్తూ ఉంటారు నా మహాతల్లి. We all have to respect our half partner, other best half of our lives. భార్యలని గుర్తించండి, చిరునవ్వుతో నవ్వండి. ఓ చీర కట్టుకుంటే బాగుందని అనండి, బాగుంటేనే కదా పెళ్ళిళ్ళు అయ్యాయి అందరికీ. ఇది పోయింది కాబట్టే ఆ రసం పోయింది జీవితాల్లో నుంచి. మరి ఈ వీళ్ళ టాపిక్ ఈ టాపిక్ ఏంటి కనెక్షన్ అంటే ఇది అంత కనెక్షన్. అందుకే మేము వెదురు పుట్టతో మొదలుపెట్టాను నేను. మీ నన్ను ఏది తీసేసి ఒకదాంతో సంబంధం లేవంటే నేను చెప్పలేను మీకు. ఆ దాంపత్యంలో నుంచి వచ్చిన ఎన్నో ఆణిముత్యాలలో నుంచే మనం మాట్లాడుకున్న ఇన్ని దంపత సమేతంగా దయచేసి వాళ్ళ విగ్రహస్థాపన చెయ్యాలి అని కోరుకోండి. ఏంనాయనా అయితే ఆ పక్కన మా అమ్మగారి విగ్రహం పెట్టేసేయండి, ఆ విధంగా పునః ఆవిష్కరించండి. ఎందుకంటే అలా చేసిన రోజే ఈ స్త్రీకి ఈ భూమిపైన మళ్ళీ ఒక మర్యాదని ఇస్తున్నాము అనే గర్వమైన భావన కూతుళ్ళకి కలుగుతుంది, వేరే స్త్రీలకు కలుగుతుంది. మనం ఎలా ఇవ్వగలం స్త్రీలకు నమ్మకం? మేము మారాము, మేము ఒక మగవాడిని మగవాడిగా మేము కీర్తించట్లేదు, ఆయన వెనక ఉన్న స్త్రీ శక్తిని మేము కీర్తిస్తున్నామని చెప్పాలయ్యా. అది ధర్మం.
రామచంద్రుడు ఎక్కడయ్యా ఫేమస్ అయ్యాడు? సీతమ్మే లేకపోతే అన్యాయం కదయ్యా. మరి రామరాజ్యం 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 అంటారు, మా సీతమ్మ లేదే ఎక్కడి నుంచి వచ్చింది ఆ రామరాజ్యం? మా సీతమ్మ అందమే లేకపోతే, మహాతల్లి ఆ ఒక్క లైన్ నిమిషానికే దాటకపోతే రాముడికి రావణాసురుడిని చంపే అంత ఆపర్చునిటీ ఎక్కడొస్తుంది? ఆయన హీరో కింద ఎలా అయ్యా మీకు తెలిసేది? రామచంద్ర సీతారామచంద్ర అని ఉత్తరామచంద్ర కూడా అనకూడదు, మళ్ళీ నాది నాకే దెబ్బతీస్తుంది మళ్ళీ. అందరూ కూడా ఒక చిన్న డాక్టర్ గారు, అంజలమ్మ గారు అయ్యేంత కుటుంబాలే ఇవన్నీ. అందులో ఏమి లోపించింది అంటే నమ్మకం అనే ఒక అద్భుతమైన దాంపత్యం లోపించింది. ఏ రోజైతే నమ్మకం అనే ఒక అందమైన దాంపత్యం మనందరిలోనూ ఉంటుందో ఆ రోజు ప్రతి కుటుంబంలో నుంచి ఒక కృష్ణయ్య గారు వస్తారు, డాక్టర్ గారు, ఒక అంజలమ్మ వస్తారు బయటికి. అది నిరూపించిందే ఆ దాంపత్యం మనకి. అది తీసుకుందాం. ఈరోజు వచ్చి చప్పట్లు కొట్టి వెళ్ళిపోవడం కాదు. కాలము ఒక్కొక్క అవకాశం ఇస్తుంది మనకి నేర్చుకోవడానికి. ఏం నేర్చుకోవాలి అంటే ఇది మనం నేర్చుకోవాలి. ఇంత పెద్ద సభ నుంచి ఆవిడ పెట్టిన శ్రమకి మనం అందరం నేర్చుకోవాల్సింది ఇది.